Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు, ఆగస్టు 9వ తారీఖు. ఈరోజు రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్లకు చాలా ముఖ్యమైనది. తోడబుట్టిన వాళ్ళు అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ అన్నతమ్ములకు రాఖీ కట్టి అన్న చెల్లెళ్లకు అనుబంధాన్ని చాలా బాగా జరుపుకునేటువంటి పండుగ. అసలు రాఖీ పండుగకు ఎందుకు అన్న చెల్లెళ్లకు ఎందుకు ముఖ్యమైందన్న విషయము ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. ఒకానొక సమయంలో రాక్షసులు దేవతలకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు, దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఇంద్రుడు బలిచక్రవర్తి ఎంత ప్రయత్నించినా కూడా యుద్ధం ఓడిపోవడం లేదు, అలాగే ఎవరు గెలవడం లేదు. అలాంటి సందర్భంలో రెండు వైపులా నష్టం అనేది జరుగుతూ ఉంటుంది సైన్యం విషయంలో. అలాంటి సందర్భంలో నష్టాన్ని తగ్గించడానికి, యుద్ధాన్ని ఆపడానికి లక్ష్మీదేవి ఒక చిన్న ఉపాయం చేయడం జరిగింది. ఆ ఉపాయం ఏమిటంటే, రాక్షసుల రాజు అయిన బలిచక్రవర్తికి లక్ష్మీదేవి వెళ్ళి రాఖీ కట్టడం జరిగింది. ఆ రోజుల్లో రాఖీ లేదు, కానీ ఒక కంకణము కట్టడం జరిగింది, రక్షా కంకణము. ఆ రక్షా కంకణము ఏమిటంటే, ఆ రోజు లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షా కంకణం కట్టడం జరిగింది. తన పసుపు కుంకుమలను కాపాడాలన్న ఉద్దేశంతో తన చెల్లెలుగా భావించి బలిచక్రవర్తి ఆ కంకణాన్ని స్వీకరించాడు. అందుకు గుర్తుగా ఆ రోజు నుండి బలిచక్రవర్తి లక్ష్మీదేవిని తన తోడబుట్టిన చెల్లెలుగా భావించడం జరిగింది. ఆ విధంగా అన్నా చెల్లెళ్లకు మధ్య అనుబంధాన్ని పెంపొందించే విధంగా ఆ రోజు నుంచి రక్షాబంధనము అంటే చెల్లెకు కానీ అక్కకు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తను తోడుగా ఉంటాను అనే ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి ఈ రక్షాబంధనం అనే పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఇది అసలు రాఖీ పండుగ ప్రత్యేకత. కానీ ఈ రోజుల్లో ఈ రాఖీ పండుగ ప్రత్యేకత వేరే విధంగా మారిపోయింది. ఎలాగంటే, రాఖీ పండుగ వచ్చిందంటే తోడబుట్టిన చెల్లెలు కానీ అక్కలు కానీ ఎంత మంచి రాఖీలు తీసుకుందాము, తోడబుట్టిన వాళ్ళ దగ్గర ఎంత జోబు ఖాళీ చేద్దాము అనేటువంటి ఆలోచనలతోనే వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ రాఖీ పండుగ ప్రత్యేకత తోడబుట్టిన చెల్లెళ్లకు ఏ కష్టం వచ్చినా ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలన్న ఉద్దేశం అనేది ఈ రాఖీ పండుగ ప్రత్యేకత. మీకు ఈ రాఖీ పండుగ గురించి ఈ విషయం తెలిస్తే నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ రాఖీ పండుగ రోజు విశ్వబ్రాహ్మణులు మరికొన్ని కులాల వాళ్ళు కొత్త జంజము యజ్ఞోపవీతము ధారణ చేస్తూ ఉంటారు. గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఈ విధంగా నేను కొత్త జంజనము ధరించడం జరిగింది. కొత్త జంజనము వేసుకునేటప్పుడు పైనుంచి వేసుకోవాలి. అలాగే పాత జంజనమును కింది నుంచి తీసి మళ్ళీ పక్కకు పెట్టేసేయాలి. ఈ విధంగా విశ్వబ్రాహ్మణులకు ఈ యజ్ఞోపవీత ధారణ గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే వారు తెలుసుకునే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఈ రాఖీ పండుగ రోజు మీరు కూడా తోడబుట్టిన చెల్లెళ్ళు అక్కలతోని రాఖీలు కట్టించుకొని వాళ్లకు మనోధైర్యాన్ని ఇవ్వండి. అలాగే ఈ రాఖీ పౌర్ణమి రోజు కొత్త జంజనం ఎవరైనా వేసుకుంటే వాళ్ళు కూడా ఈ విధంగా పాటించండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి.